జిల్లా చింతూరు ఏజెన్సీలో చంటి పిల్లల వరుస మరణాలు కలకలం రేపుతున్నాయి. వారం రోజుల్లో ఐదుగురు పిల్లలు మృత్యువాత పడిన ఘటన ఏజెన్సీలో చోటు చేసుకుంది. రెండు రోజుల క్రితం చింతూరు మండలం చదలవాడ గ్రామంలో ఆరు నెలల చిన్నారి మృతి చెందడం, నిన్న బొడ్డుగూడెం గ్రామంలో ఓ నాలుగు నెలల పసివాడు, సింగన్నగూడెం గ్రామంలో మూడు నెలల పసివాడు మృతి చెందిన ఘటనలు ఏజెన్సీని వణికిస్తున్నాయి. ఓవైపు వరదలు, మరోవైపు జోరు వానలు ఏజెన్సీ వాసుల్ని విషజ్వరాల బారిన పడేస్తున్నాయి. అయితే ఈ ముగ్గురు చిన్నారులు శ్వాసకోశ సమస్యతో మృతి చెందినట్లుగా తెలుస్తోంది. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మండలం చదలవాడ గ్రామంలో శాంతల భద్రమ్మ దేవిరెడ్డి దంపతుల తమ ఆరు నెలల పసిబిడ్డకు టైఫాయిడ్ జ్వరం రావడంతో ఆసుపత్రిలో చేర్పించారు. అయితే పరిస్థితి విషమించడంతో భద్రాచలం రిఫర్ చేయగా మార్గం మధ్యలోనే చనిపోయింది. ఇక చింతూరు మండలం సింగన్నగూడెం గ్రామానికి చెందిన కన్నయ్య నాంచారమ్మల మూడు నెలల పసిబిడ్డ భద్రాచలంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో వైద్యం పొందుతూ మృతి చెందారు. అప్పటికే ముందు పుట్టిన ఇద్దరు పసిబిడ్డలు మృతి చెందడంతో మూడో బిడ్డ దగ్గు వాంతులతో బాధపడుతూ ఉండటంతో ఎలాగోలా కాపాడుకోవాలనే తాపత్రయంతో ప్రైవేటు ఆసుపత్రిని ఆశ్రయించాడు. అయితే ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యంతోనే తమ బిడ్డ చనిపోయాడని తల్లిదండ్రులు వాపోతున్నారు.
ఒక నెల ముందు ఇట్లా మా బాబు ఇట్లా వాంతులు చేస్తున్నాడు అనేసి హాస్పిటల్కి తీసుకెళ్దాం చూపించుకొద్దాం అనేసి భద్రాచలం పోయినామండి. అక్కడ పోయి ఈ స్వాతి హాస్పిటల్కి చూపించినాం. చూపించేసరికి ఆ డాక్టర్ గారు ఏమన్నారంటే ఇట్లా ఎక్స్రే తీపియాలి, ఎక్స్రే తీసుకొస్తేనే చూస్తామనేసి చీట్ రాపిచ్చారు. చీట్ రాపిస్తే మేము అది తీసుకెళ్ళి ఎక్స్రే తీపిచ్చుకొని వచ్చి డాక్టర్ గారు చూపెడితే ఆయన చూసి మామూలుగా లైట్గా నిమ్ముంది బాబు అని మందులు రాసిచ్చాడు. మందులు రాసిస్తే ఆ మందులు వాడినాం. వాడినా కానీ ఆ వాంతులు అయితే తగ్గలేదు. ఆ వాంతులు తగ్గకపోతే మళ్ళీ ఏమైందంటే నిమ్ముందన్నారు కదా అనేసి మళ్ళీ ఏమైనా పెరుగుతుందా తగ్గుతుందా మొన్న తీసుకెళ్ళిన కాడికి తీసుకెళ్దాం అనేసి మళ్ళా మళ్ళీ అదే హాస్పిటల్కి గురువారం తీసుకుపోయినాం. గురువారం పొద్దున్నే తీసుకుపోయినాం. తీసుకుపోతే మళ్ళీ వెళ్ళి చూపించినాం, సార్ ఇది మరి మందులు పోసినాం మరి తగ్గలేదు, ఇట్లా వాంతులు ఇట్లానే అవుతున్నాయి అంటే సరే మళ్ళీ ఒకసారి ఎక్స్రే తీపియండి మళ్ళీ చూస్తానంటే మళ్ళీ ఎక్స్రే తీపిచ్చినాం. ఎక్స్రే తీపిచ్చి మళ్ళీ వెళ్ళేసరికి వెళ్ళి డాక్టర్ గారు చూపించేసరికి బాబు మీ బాబుకి లైట్గా నిమ్ము ఉంది, రెండు రోజులు అడ్మిషన్ కావాలన్నారు. అయితే మా మా దగ్గరేమో ముందు మందులు రాపిచ్చారు, వెయ్యి రూపాయలు మందులు రాపిచ్చారు.
మేమేమో డబ్బులు లేవు, మా దగ్గర డబ్బులు లేవు, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర తీసుకెళ్తామంటే మీరు మందులు తీసుకొచ్చారుగా ఇక్కడ జాయిన్ చేయి.
ఒక నెల ముందు.
చింతూరు మండలం బొడ్డుగూడెం గ్రామానికి చెందిన బొగ్గ చిలకమ్మ అంజిబాబుల నాలుగు నెలల పసివాడికి అకస్మాత్తుగా ఆయాసం వస్తూ ఉండటంతో చింతూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. అయితే బాబు శ్వాస తీసుకోవడంలో తీవ్ర అవస్థలు పడుతూ ఉండటంతో భద్రాచలం ఏరియా ఆసుపత్రికి రిఫర్ చేశారు. అయితే మార్గం మధ్యలోనే నెల్లిపాక సమీపంలో పరిస్థితి విషమించడంతో నెల్లిపాక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యులు ప్రాణాలు కాపాడే ప్రయత్నం చేశారు. అయినా ఫలితం దక్కలేదు. బాబు చనిపోవడంతో ఇంటికి తీసుకొచ్చారు. మూడో తేదీ సాయంత్రం ఒక్కసారిగా ఆయాసం వస్తూ ఉండటంతో చింతూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లగా భద్రాచలం రిఫర్ చేశారని, భద్రాచలం వెళ్లే క్రమంలో నెల్లిపాక సమీపంలో బిడ్డ చనిపోవడంతో ఇంటికి తిరిగి వచ్చామని తెలిపింది. ఈ విషయమై స్పందించిన చింతూరు ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు చదలవాడ, బొడ్డుగూడెం గ్రామాలకు చెందిన ఇద్దరు చిన్నారుల మృతిపై పసరమందే కారణంగా భావిస్తున్నారు. అకస్మాత్తుగా శ్వాసకోశ సమస్యలు రావడంతో మిల్క్ ఏస్పిరేషన్ అయ్యి ఉండవచ్చని, లేదా ఈ ప్రాంతంలో ఎక్కువగా చంటి పిల్లలకి పసరమందు వాడకం కానీ మరే ఇతర వాయునాటు వైద్యమైనా అయి ఉండొచ్చని అభిప్రాయపడుతున్నారు. ఈ ప్రాంతంలో ఎక్కువగా నాటు వైద్యాన్ని తాము గమనించామని వైద్యులు చెప్తున్నారు. అయితే స్పష్టమైన సమాధానం మాత్రం వైద్య అధికారుల నుండి లభించడం లేదు.
నమస్తే అండి, నేను డాక్టర్ కౌశిక్, చింతూరు ఏరియా హాస్పిటల్లో స్పెషలిస్ట్ డాక్టర్గా పనిచేస్తున్నాను. ఓకే, మనకి ఓపీలో అయితే ఆల్మోస్ట్ ఎవ్రీ ఇద్దరు పేషెంట్లు ఒకరు జ్వరంతోనే వస్తున్నారు. మన ఓపీలో ఒక దాదాపు నూట యాభై అరౌండ్ ఉంటే దాదాపు సగం మంది ఫీవర్స్ ఉంటున్నారు. దాంట్లో కొంతమంది వైరల్ ఫీవర్స్ ఉంటున్నారు. ఈ మధ్య టైఫాయిడ్ ఫీవర్లు కూడా ఎక్కువయ్యాయి. హాస్పిటల్ అడ్మిషన్లో అయితే ప్రస్తుతానికి ఒక తొమ్మిది మంది మలేరియా ఫీవర్తో అడ్మిట్ అయి ఉన్నారు. దాంట్లో ఐదుగురు చిన్నపిల్లలు, ఒక ఏడెనిమిది మంది టైఫాయిడ్ ఫీవర్తో అడ్మిట్ అయి ఉన్నారు. ఇంకొక ఐదు.